Hello అండి, నేను Aruna Nandagiri. కోకిల బాగా కూస్తుందని వచ్చిన, ఇక మన మొబైల్ స్టార్ట్ చేస్తుడితో అది ఎందుకో స్టాప్ చేసింది. ఉడత చూడండి, ఈరోజు మబ్బుల నుండి కోకిలలు చాలా కూస్తున్నాయి. సరే, ఇంక ఇంత పొద్దున్న లేచి ఏం చేద్దామని అనిపిస్తుంది ఒక్కొక్కసారి హెల్త్ డల్గా ఉంటే. ఎప్పుడైతే పదొక్క ఆరు అట్లా అవుతున్నట్టుంది. ఇక చూడండి కనకాంబరాలు, ఇవైతే చాలా బ్రైట్ ఉన్నాయి. మనకు వీడియోలు అంత కనిపిస్తలేవు కానీ చాలా బ్రైట్గా ఉన్నాయి. ఇవి చూడండి జొన్నలు జొన్నలు తయారైనాయి. ఇంతకుముందు గిదానికి వచ్చిండే, వస్తే చిట్టి పిట్టలు వచ్చి తినిపోయినాయి. ఇప్పుడు ఈ దానికి వచ్చినాయి. ఇవి మనం నవరాత్రులలో అన్నీ ధాన్యాలు వేస్తాం కదా, అప్పుడు మళ్ళీ అందులో ఒకటి మంచి గింజ ఇట్లా అయినట్టున్నది. ఫ్లవర్స్ ఇట్లా ఉన్నాయి, ఇంకా సరిగా ఓపెన్ కాలే. మార్నింగ్ లేచినామంటే ఎన్ని రకాల పక్షులు. ఇక అది ఇంకోటి వచ్చింది. ఫస్ట్ అయితే ముగ్గేసుకుందాం మనం. ముగ్గేసిన తర్వాత ఇక పక్షులను చూడవచ్చు కొంతసేపు. నైవేద్యం తినే పిట్టలు ఇవి. ఉరికొచ్చినాయి చూడండి. అక్కడ అమ్మ ఎల్ల కోతుల గుంపు వచ్చింది. నేను ఇంకా ముగ్గేయనే లేదు, టక్కున ఉరికొచ్చినాయి. అగో చూడండి, అక్కడ కూడా ఒకటి ఉంది. భలే తింటుంది. ఆవు వచ్చి తింటుందని నేను పెట్టిన, ఏ కోతులు తింటున్నాయి. సరే, ఏ తిన్నా మంచిదే. ఇంకోటి కూడా వస్తుంది ఇక. చచ్చిపోతాయి అంతే. ముగ్గేసుకోవాలి నేను. నాకు ముగ్గేస్తే ఇక మనం ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. అది వచ్చింది, ఇది కూర్చున్నది. ఎంత బాగా కూర్చున్నది చూడండి.
ఫస్ట్ అయితే ఒక్కొక్క ఒక్క చేతున్న కోతి కనిపించింది, అదొకటే వచ్చింది అనుకున్నా, చాలా వచ్చినాయి. అయితే వాటర్ మిలన్ కొంచెం డ్రై అయిపోతూ ఉంటుంది కదా, అది కాకుండా మెత్తడి తింటుంది. నిన్న నైట్లా ఆవు వస్తుంది, నైట్లో వస్తుంది ఈ మధ్య ఆవు అని అక్కడ పెట్టుమన్నా, ముగ్గేయలేదు, ఇక వెళ్ళిపోతేనే వేయచ్చు. అయితే మనము గద్దెల మీద పెట్టి ఉంచుతాం కదా, వాటికి రాగానే కరెక్ట్ అక్కడ వచ్చి కూర్చుండి తిని వెళ్ళిపోతాయి. ఇంకా అవి కొంచెం ఇంట్లోకి వస్తే బాగా హడావుడి చేస్తాయి, ఏదో ఒకటి తినడానికి వెతుక్కుంటాయి. జాంపండు మన చెట్టుదే, ఏం బాగాలేవు అన్నీ అయిపోయినాయి అనుకుంటున్నట్టున్నది. ఎట్లా పోతాను చూడండి, ఇంత సన్నపు గోడ మీద. అయ్యో అద్దు, అదేం టేస్ట్ ఉన్నదా, తీయగుందా ఏంది? అగో అక్కడి నుండి కూడా ఇంకోటి వస్తుంది చూడండి. ఇంకా నయ్యా జొన్న కంకులు పాడు చేయలేదు, ఎందుకంటే పక్షులు అన్నది తింటే కదా చిట్టి పక్షులకు ఆహారం, ఇంకా మంచిగా వచ్చి తినిపోతూ ఉంటాయి మార్నింగ్. ఈ చీరలు వెడల్పు ఉండేసరికి ఎక్కడ వేద్దామన్నా జాలేకుంటున్నది, ఎండిపోతున్నాయి, వర్షానికి ఖరాబ్ అవుతున్నాయి అని టెన్షన్ అవుతుంది. అయితే ఇది ఒకప్పుడు మా నాన్న వాళ్ళకే సామీలు ఉండే, అందులో కట్టే అది అది దాన్ని ఏమంటారంటే జిట్రేగి అంటారు. అది జిట్రేగి అంటే ఐరన్ లాగా స్టాండర్డ్ ఉంటుంది, అట్లాంటి కలప అన్నట్టు. ఇప్పుడైతే చాలా కాస్ట్ ఉంటుంది. ఇక ఇక్కడ మనకి పోర్టుకోకు పెట్టింది కూడా అదే, అంత స్టాండర్డ్ అంటే ఇంకా అంత స్టాండర్డ్ మంచి జ్ఞాపకంగా ఉంటుంది అని అనుకుంటే ఇక ప్లేస్ లేక ఎక్కడ వేయాలని అర్థమవుతలేదు చీరలను.
అవి చూడండి కోతి, చాలా చిన్న కోతులు. ఇక అవి ఎక్కడున్నాయో ఎక్కడున్నాయో తెలియదు. ఈ లోపల మనం ఎటు చూడకుండా ముగ్గేసుకుంటే ఏమని వాటిని చూసి మనం బెదిరినట్టు చేస్తే అవి కూడా ఆగం చేస్తాయి. సరే మరి ముగ్గు అయితే ఎత్తా ఫస్ట్.
ఇక ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ దోశ చేద్దాం అనుకుంటున్నా. దానికోసం చట్నీ చట్నీకి ఫ్రై చేస్తున్నా. ముందుగా అయితే ప్యాన్లో కొద్దిగా నూనె వేసి తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, తర్వాత టమాటాలు కూడా వేసిన. ఇక ఈరోజైతే పల్లీల పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. పల్లీలు వేయించి పక్కకు పెట్టిన.
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను నేను దీనిలో. కొత్తిమీర వేసి ఈ కాడలతో వేసినా ఏం కాదు, ఎందుకంటే మనకు గ్రైండ్ అవుతుంది కదా. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు కూడా ఉన్నట్టుంది, కడిగేద్దాం. కరివేపాకు కూడా ఫ్రెష్ ఉంది కాబట్టి మనం కరివేపాకు కూడా వేసుకుందాం. ఓకే, ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇది వేడి కావాలనే అవసరం ఏం లేదు. చూడండి రామచిలుకలు వచ్చినట్టు అనిపిస్తున్నాయి. ఎయిట్ అవుతుంది, ఎయిట్ కాలే ఇంకా టెన్ మినిట్స్ తక్కువ ఉంది. ఇక చూడండి ఇప్పుడు వస్తుంది రామచిలుక. ఎండ ఉంటుంది. స్టవ్ బంద్ చేసుకొని ఇక టీ పెడదాం, దోశ కూడా వేస్తాం. ఈరోజైతే ఆగమాగం అవుతుంది, ఎందుకంటే తొందరగా వెళ్ళేది ఉందంటే ఇక తొందరగా చేయాల్సి వస్తుంది. నేను కూడా ఒక్కొక్క దోశ చేయాలంటే వాళ్ళు తినడానికి టైం పడుతుంది కాబట్టి ఒక్కొక్కటి చేయరాదు. ఇంకా ఇద్దరికి అట్లా ఒకరికి వేసుకుంటూ మళ్ళీ ఇంకొకరికి కూడా వేసిస్తే వీళ్ళు ఒకటి అయ్యేసరికి ఇంకొకటి కొత్త అవుతుంది. అట్లా ఒకటే వేయాలంటే కష్టం. ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవడము తక్కువ వేసుకోవడము మన ఇష్టం.
ఈ సెంటర్కి ఆటోమేటిక్ గా ఎలాంటి ఆపరేషన్ లేకుండా అది గవర్నమెంట్ దగ్గర ఉంటుంది అనుకుంటా. ఊపిరి పీల్చుకునేట్టుగా సేఫ్ గా చూసుకుని ఫైవ్ పాయింట్ ఫోర్
ఎక్కువ టూరిజం వ్లాగ్స్ చూస్తుండ్రు, నేను కూడా అవే చూస్తే ఎక్కువ. మంచిగా ఫ్రై అయితే కమ్మగా ఉంటుంది, క్రిస్పీగా వస్తుంది. కొందరు మెత్తగా దొడ్డుగుండు ఇష్టం, కొందరికి సన్నగా ఇట్లా ఉండడం ఇష్టం. ఇంకా అది ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా. ఒకసారి లోపల దిక్కు కూడా ఒక్కటేసారి ఇట్లా అన్నామంటే మంచిగా అనిపిస్తుంది, అది ఇష్టం. ఇక ఫ్రెష్గా ఒకటి తింటే కొంచెం
ఓకే.
ఈరోజైతే ప్లేట్లో పెట్టి చూపించేదాకా టైం లేదు మనకు, ఎందుకంటే దానికి వెంట వెంటనే ఇస్తున్నా కదా. పల్లి పచ్చడి అయితే మంచి టేస్ట్ ఉన్నది, కానీ పిల్లలకైతే ఇది బాగుంటుంది. ఇంకా పెద్దవాళ్ళు పల్లీలు ఎక్కువ తినకపోతేనే బాగా మంచిది. వెల్లుల్లిపాయలు వేసిన అందుకని. ఇది చూడండి, ఫ్రెష్ది భలే ఉంటుంది. ఇప్పుడే ప్యాన్ మీదకి తీసుకొని తింటే మస్తు ఉంటుంది. ఇక నాకు ఎప్పుడు చల్లారినే తినుడవుతుంది. లాస్ట్ది ఒకటి ఫ్రెష్ వేసుకున్నా, భలే ఉంది. ఇక తొందరగా బ్రేక్ఫాస్ట్ చేసి రామాయణ ప్రవచనం వినడానికి వెళ్తున్నా. మరి ఈరోజు అయితే ఇంత, రేపు ఒక మంచి విడతడికి వెళ్దాం. అప్పటికి బాయ్.